మరి ఏదో ఉంది, మళ్ళీ దాంట్లో ఆపద.
ఎప్పటికప్పుడు అందరినీ సంప్రదించి ఆయన కూడా అంతే, ఆ రోజు కూడా ఊహించిన విధంగా అధ్యక్షుడిని చేశారు చంద్రబాబు నాయుడు గారు. 5 సంవత్సరాలు ఇన్ఛార్జీలు అందరితో మాట్లాడి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్ని అక్రమాలు జరిగినా వాటన్నిటిని కరోనాలో కోవిడ్ సమయంలో కూడా జిల్లా అంతా తిరిగి పనిచేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నారు.
కాదే, ఏదో సామెత ఆయన నొప్పించ ఎవరిని నొప్పించ.
నూతనంగా పార్టీ నియమించిన కమిటీలలో nellore పార్టీ బాధ్యతలు చేపట్టాలని చెప్పి ప్రీతమ నాయకులు, గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు తిరిగి మళ్ళీ nellore పార్టీ బాధ్యతలు స్వీకరిస్తున్నాం. మిత్రుడు అబ్దుల్ అజీజ్ గారు 5 సంవత్సరాల క్రితం నా నుంచి ఆయనకు బాధ్యతలు క్లిష్ట సమయంలో వారిని అధ్యక్షుడిగా ఆనాడు ఎంపిక చేసుకోవడం జరిగింది. ప్రతిపక్షంలో తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఈ 5 సంవత్సరాలు ఎంతో సమర్థవంతంగా పార్టీ అధ్యక్షుడిగా అజీజ్ గారు, ప్రధాన కార్యదర్శిగా చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, వారిద్దరూ ప్రతిపక్షంలో మీ అందరికీ తెలుసు. మీడియా మిత్రులందరూ ఆనాడు మాకు అండగా నిలిచారు. ఎవరికి లేని ఆప్తి ఉంది అజీజ్ గారికి. భగవద్గీత, ఖురాన్, బైబిల్ మూడిటి గురించి క్షుణ్ణంగా చెప్పగలరు. స్పాంటేనియస్గా ఒక సమస్యపై ఎప్పటికప్పుడు స్పందించగలరు. అందుకే పార్టీ కూడా వారి సేవలను రాష్ట్ర వ్యాప్తంగా వినియోగించుకోవాలని, స్థానికంగా ఈ 5 సంవత్సరాలు రాయలసీమ కోఆర్డినేటర్గా పార్టీలో పార్టీ కార్యక్రమాలకి సమన్వయం చేస్తూ వెళ్ళాం. తిరిగి మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఈరోజు పార్టీ బాధ్యతలు అధినేతల నిర్ణయం మేరకు ఈరోజు స్వీకరిస్తున్నాం. గతంలో నలుగురు అధ్యక్షులతో కలిసి పనిచేసే ప్రధాన కార్యదర్శిగా 12 సంవత్సరాలు వేనాటి మునిరెడ్డి గారు, కంభం విజయరామరెడ్డి గారు, యలసిరి శ్రీనివాసులరెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సుదీర్ఘకాలం ఈ జిల్లా నాయకత్వంతో ప్రధాన కార్యదర్శిగా, తిరిగి మళ్ళీ చంద్రమోహన్ రెడ్డి గారు పోలిట్ బ్యూరోగా సభ్యుడిగా వెళ్తే జిల్లా పార్టీ బాధ్యతలు అప్పుడు ప్రతిపక్షంలో తీసుకున్నాం. 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో, 10 సంవత్సరాల అధికారంలో ప్రధాన కార్యదర్శి, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించారు.
5 సంవత్సరాలు ఈ తెలుగుదేశం పార్టీకి జిల్లా అధ్యక్షుడుగా నన్ను నియమించడం, మరి వాళ్ళందరి యొక్క సహకారంతో
ఇది ఆడదికి పెట్టండి అబ్బా,
nellore జిల్లాని
పెట్టవచ్చు కదా.
క్లిష్ట పరిస్థితుల్లో అనేక పోరాటాలు, ప్రతి ఒక్కరూ ఈ యొక్క తెలుగుదేశం పార్టీని మళ్ళా ప్రభుత్వంలో తెచ్చుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా అనేక గుర్తులు రైతుల కోసం పోరాడారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో పంచలు కట్టుకొని థర్మల్ పవర్ స్టేషన్ కోసం పోరాడాం. అనేక సంఘ విద్రోహ శక్తుల కోసం ఈ సమాజంలో వీల్లేదు జగన్మోహన్ రెడ్డి గారి పాలన అని చెప్పి అడుగడుగున వాళ్ళు చేసే అన్యాయాలపైన, ద్రోహాలపైన పోరాడారు. ప్రత్యేకంగా తెలుగు మహిళలు, మా ఆడపడుచులు రోడ్ల పైన పడి, రోడ్ల పైన లాఠీ దెబ్బలు తినిన రోజులు ఇంకా గుర్తొస్తున్నాయి. అనేక కేసులు, అనేక దాడులు, ఈ జిల్లా 10కి 10 మేము ఓడిపోయి ఉన్నాం. అయితే ఆ స్థితి నుంచి 10కి 10 గెలిచే స్థితికి మొత్తం మా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పోరాడి మళ్ళా తెలుగుదేశం పార్టీని చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా మళ్ళా మేము 10కి 10 ఈ ఉమ్మడి జిల్లాని తెచ్చుకోవడం జరిగింది. మరి ఈరోజు నా మిత్రుడు బీదా రవిచంద్ర గారిని మళ్ళా జిల్లా అధ్యక్షుడుగా నియమించడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు సోదరుడు బీద రవిచంద్ర గారు జిల్లా పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పటి వరకు 5 సంవత్సరాలు అబ్దుల్ అజీజ్ గారు ఆయన ఈ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా సక్సెస్ఫుల్గా అందరినీ కలుపుకొని పోవడం జరిగింది. రవిచంద్ర నా బాగా గుర్తుంది, I think 93-94 కుర్రోడు, మండల పార్టీ కార్యదర్శి అల్లూరు మండలం, తర్వాత జిల్లా పార్టీ కార్యదర్శి, తర్వాత రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి, తర్వాత రాష్ట్ర యువత అధ్యక్షుడు, మళ్ళీ 2012లో జిల్లా అధ్యక్షుడు. 4 నుంచి 12 దాకా నేను ఉన్నాను. అంతకుముందు 91, 94 నేను ఉన్నాను. 2012లో మళ్ళీ జిల్లా అధ్యక్షుడు, ఆల్మోస్ట్ 8 ఇయర్స్ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు. I think 12లో అధ్యక్షుడు ఆయన. ఈరోజు ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి. లోకేష్ బాబు ఈయన నలుగురే ఉన్నారు. దాంట్లో రవిచంద్ర ఒకరు. తర్వాత జోనల్ కోఆర్డినేటర్ రాయలసీమ జిల్లాలో, జిల్లా పార్టీ అధ్యక్షుడు. ఇన్ని బాధ్యతలు రవిచంద్ర మీద పెట్టడం జరిగింది. సో హార్డ్ వర్కరు, డెడికేటెడ్. వాళ్ళ కుటుంబం బిఎంఆర్ కానీ రవిచంద్ర కానీ వీళ్ళు పార్టీ కోసం టోటల్గా ఈ దశాబ్దాల పాటు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు. ఇదేమైనా అధికారంకి వచ్చామనే, మేము గెలిచేసాం అధికారంకి వచ్చానని కాకుండా పార్టీని సేమ్ టైం ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వాళ్ళ రోల్ వాళ్ళు ప్లే చేసిన పార్టీ స్ట్రెంగ్తనింగ్, క్యాడర్ వాళ్ళ భవిష్యత్తు గురించి చూడటం, దాంతో సమానంగా ఇది కూడా ముఖ్యమని అనేది.